హే గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. So మేమైతే రీసెంట్గా ఒక వీకెండ్ కాశీపట్నం వెళ్ళామన్నమాట. ఇది మనకి వైజాగ్ నుండి around seventy to seventy five kilometres ఉంది. సో ఫస్ట్ కాశీపట్నంలో శివాలయం దర్శించుకొని తర్వాత అక్కడ వాటర్ ఫాల్స్ ఉన్నాయి, అవి చూసేసుకొని ఈ అనంత వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చాము. ఇది ఎగ్జాక్ట్ ఏరియా వచ్చేసి వైకుంఠగిరి అంటారనమాట. మీకు కొంచెం ల్యాగ్ అనిపిస్తే టూ ఎక్స్లో పెట్టుకొని చూడండి, అప్పుడు కొంచెం ఫాస్ట్గా అనిపిస్తుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇది చాలా అంటే చాలా బాగుంది. వెళ్తున్నంతసేపు సీనరీ అయితే చాలా బాగుంది. అండ్ వెళ్ళే దారిలో పెట్రోల్ బంక్స్ అయితే లేవు, సో పెట్రోల్ అది చూసుకొని వెళ్ళండి. మేమైతే కార్ రెంట్కి తీసుకుని ఒక వీకెండ్ అయితే వెళ్ళామన్నమాట. సో చాలా వర్త్ అనిపించింది ఈ టెంపుల్. అంటే ఎక్కడెక్కడికో వెళ్తాం కదా, ఇంత మంచి సీనరీతో ఇంత బాగా అనిపించి మాకు అలా వెళ్ళామంటే మేము ఫస్ట్ ఇక్కడికి అనుకోలేదు, జస్ట్ కాశీపట్నం వరకు అనుకున్నాక అక్కడ చెప్పారనమాట శివాలయంలో ఈ టెంపుల్ చాలా బాగుంటుంది, దగ్గర వాటర్ ఫాల్స్ కూడా ఉంటాయి వెళ్ళండి అంటే అప్పుడు మేము వెళ్ళామన్నమాట. సో ఈ టెంపుల్లో కార్ పార్కింగ్కి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్, బైక్ పార్కింగ్ అయితే ట్వంటీ అనుకుంటా. అండ్ ఇక్కడ ఫ్రెష్ అవ్వడానికి కూడా రెస్ట్ రూమ్స్ ఉన్నాయి, చాలా నీట్గా ఉన్నాయన్నమాట. అక్కడే ఫ్రెష్ అవ్వచ్చు, అయ్యి దర్శనం చేసుకోవచ్చు. అండ్ వెళ్ళే దారి అయితే చాలా అంటే చాలా నచ్చింది. మేము వెళ్ళేసరికి ఈవినింగ్ అయిపోయిందనమాట. అంటే మార్నింగ్ ఆ టెంపుల్ చూసుకుని ఆఫ్టర్నూన్ స్టార్ట్ అయ్యి ఈవినింగ్కి ఇక్కడికి రీచ్ అయ్యాము. ఇదంట సముద్ర మట్టం నుంచి ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు కిలోమీటర్లు ఉందంట, ఎత్తులో ఉందంట. ఇంత ఎత్తులో దీన్ని కట్టారంట. అండ్ మొత్తం మనకి వైజాగ్లో హయ్యెస్ట్ టెంపుల్ ఏదైనా ఉందంటే ఇదేనమాట. ఇది విజయనగరంకి దగ్గరలో చెప్ దగ్గరలో ఉంది అనేసి అన్నారు. సో ఇక్కడ వెళ్ళగానే మనకి వరాహమూర్తి ఉన్నారు రైట్ సైడు, తర్వాత ఆంజనేయ స్వామి ఉన్నారు, స తర్వాత అందరు దేవతలు ఉన్నారు. అసలు వెంకటేశ్వర స్వామి అయితే చాలా అంటే చాలా బాగున్నారనమాట. అంత జర్నీ చేసి వచ్చిన ఫీలింగ్ అంతా ఇక్కడ పోయింది. అండ్ అక్కడ భోజనం కూడా మేము వెళ్ళిన రోజు పెట్టారంట. మేము వెళ్ళేసరికి ఈవినింగ్ అయిపోయింది కాబట్టి ప్రసాదాలు అయితే ఉన్నాయి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే నేను ఎప్పుడూ ఇలా చూడలేదనమాట. అంటే ఇంత దగ్గరగా క్లౌడ్స్ని చూసేసరికి ఓవర్ ఎగ్జైట్ అయిపోయాం మేమంతా. క్లౌడ్స్ మా మీద నుండి ఫామ్ అయినట్టు అనిపించింది అనమాట. సో అలా గుడి చుట్టూ అయితే ప్రదక్షిణ చేసేసాము. ఇంకా పక్కన కన్స్ట్రక్షన్ అవుతుంది టెంపుల్కి సంబంధించింది అనమాట. సో చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ నుండి వ్యూ వ్యూస్ అంతా బాగా కనిపిస్తున్నాయి మనకి, బీచ్ పాయింట్ కనిపిస్తుంది, అన్నీ కనిపిస్తున్నాయి అనమాట. సో ఇది ఎగ్జాక్ట్గా అంటే కాశీపట్నం నుంచి ఒక ఎయిటీన్ కిలోమీటర్స్ ఉందన్నమాట. కాశీపట్నం విలేజ్ నుంచి మనం వైజాగ్ అరకు రోడ్డు వెళ్ళినప్పుడు మనము ఒక దగ్గర స్ట్రైట్ వెళ్ళిపోతాము, అక్కడ నుంచి రైట్ తీసుకుంటే ఈ టెంపుల్ అనమాట.
కానీ తప్పకుండా చూడాల్సిన ప్లేస్ అనిపించింది. ఎందుకంటే మాకైతే చాలా బాగా అనిపించింది. ఒక వీకెండ్ చాలా మంచిగా చూసొచ్చాము. అంటే గుడి బాగుంది, ఆ పరిసరాలు బాగున్నాయి. మేము వెళ్ళిన టైమో ఏమో తెలియదు కానీ వాతావరణం అయితే చాలా అనుకూలంగా ఉంది. అక్కడ పొద్దున్న నుండి వర్షం అయితే పడిందంట, మేఘాలు అంత రాలేదు అన్నారు. వర్షం పడతానే ఉంది, ఆఫ్టర్నూనే వర్షం తగ్గింది అన్నారు. అసలు ఆ క్లౌడ్స్ మధ్యలో ఆ టెంపుల్ చూసేసరికి చాలా బాగుంది. మనం ఎక్కడెక్కడికో వెళ్తాం కదా, మన వైజాగ్లో ఉండి ఈ టెంపుల్ని ఎందుకు మిస్ చేసామా అని అనిపించింది. బట్ మేమైతే ఆ వీకెండ్ చాలా మంచిగా అయితే వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. మీరు వెళ్ళినప్పుడైతే కాశీపట్నం టెంపుల్, ఇంకా వాటర్ ఫాల్స్, ఇంకా ఈ అనంత వెంకటేశ్వర స్వామి టెంపుల్ని కూడా చూడడానికి తప్పకుండా ట్రై చేయండి. ఇది వైకుంఠగిరి అనమాట. అది ఈరోజు vlog. Thank you for watching.